సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెట్టి వచ్చి రాగానే ఆరోగ్యశ్రీ సేవల విలువను పది లక్షలకు పెంచిన విషయం మనకు తెలిసిందే. అలాగే యువతపై ప్రభావం చూపుతున్న డ్రగ్స్, గంజాయిపై ఇప్పటికే ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఈ క్రమంలోనే తాజాగా తెలంగాణ రాష్ట్రంలో గుట్కా తయారీ, అమ్మకంను నిషేధిస్తూ ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులను ఫుడ్ సేఫ్టీ కమిషన్ జారీ చేసింది. ఆహార భద్రతా ప్రమాణాల చట్టం ప్రకారం ప్రజారోగ్యం దృష్ట్యా గుట్కా తయారీ, అమ్మకాలను నిషేధిస్తున్నట్లుగా వెల్లడించారు. పొగాకు, నికోటిన్ పౌచ్లు, ప్యాకేజ్ కంటైనర్లు మొదలైన వాటిలో ప్యాక్ చేసిన గుట్కా లేదా పాన్ మసాలా తయారీ, నిల్వ, పంపిణీ, రవాణా, విక్రయాలు నిషేధింపబడినట్లుగా పేర్కొన్నారు. ఈ నిషేధం ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి తెలంగాణ రాష్ట్రం మొత్తం అమల్లో ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.